హాయ్ అండి. ఆహా అనిపించి రాయలసీమ స్టైల్ చారు అదేనండి రసం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఇక్కడ మేమైతే మా సైడ్ దీన్ని చరవ అంటామండి. సో ఇక్కడ ఒక చరవ తీసుకొని అందులో మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్స్ ఆయిల్ని వేసుకొని అది బాగా హీట్ అయ్యాక అందులో పోపు దినుసులు వేసుకోవాలి. ఇక్కడ నేనైతే జీలకర్ర, మిరియాలు, వెల్లుల్లి, కరివేపాకు, ఆవాలు, ఎండుమిర్చి, కొద్దిగా ధనియాలు, అంటే ఒక మూడు నాలుగు ధనియాలు చాలండి. అవి బాగా ఫ్రై చేసుకోవాలి. దీన్ని మిరియాల చారు అని కూడా అనొచ్చండి. ఇలా ఇవి బాగా ఫ్రై అయ్యాక ఇక్కడ నేను ఏడు పెద్ద సైజ్ టొమాటోస్ తీసుకున్నాను. మీరు మీ క్వాంటిటీని బట్టి తీసుకోవచ్చు. ఇక్కడైతే ఏడు తీసుకున్నాను నేను పెద్ద సైజ్ టొమాటోస్. అందులో చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకోవాలి. నేను రెండు కలిపే వేసేసాను. ఇది టొమాటో చింతపండు కాంబినేషన్ రసము చాలా బాగుంటుంది. టొమాటోస్ ఎక్కువ క్వాంటిటీ తీసుకొని చింతపండు కొంచెం తక్కువ క్వాంటిటీలో తీసుకుంటే దీని టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ కొంచెం పసుపు వేసుకోవాలి, జస్ట్ పించ్ ఆఫ్ పసుపు అంతే. పసుపు వేసుకున్న తర్వాత కొంచెం పంచదార వేసుకోవాలి ఇందులో. ఎందుకంటే పంచదార అనేది కొంచెం టేస్ట్ ఇస్తుందండి. మనం ఉప్పుతో పంచదార కాంబినేషన్ రెండు చూసినప్పుడు కొంచెం మనకి రసం అనేది టేస్ట్ వస్తుంది. సో ఇక్కడ కొంచెం పంచదార తీసుకుని అందులో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత దీన్ని ఒకసారి మంచిగా కలిపేసుకొని అవి కొంచెం ఆయిల్లో ఎక్కువ ఫ్రై అయినప్పుడు మనకి రసం అనేది మంచిగా టేస్ట్ వస్తుంది. సో అందుకే మనం ఆయిల్ అనేది మనం ఫ్రై చేసుకునేప్పుడు కొంచెం ఎక్కువే వేసుకోవచ్చు, ఏం కాదు. ఆయిల్లో ఎప్పుడైతే టొమాటో మగ్గుతుందో ఆ రసం టేస్ట్ అనేది మనకి తెలుస్తుంది అన్నమాట. దీన్ని మధ్య మధ్యలో ఇలా మూత తీసుకుని కలుపుకోవాలి, ఎందుకంటే ఇది మొత్తం అడుగంటిపోయే ఛాన్సెస్ ఉంటాయన్నమాట మనం అలాగే వదిలేస్తే. సో ఇక్కడ ఆయిల్ అంతా పైకి తేలే వరకు వీటిని ఫ్రై చేసేసుకోవాలి. కలుపుతూ ఉండాలండి కంపల్సరీ, ఎందుకంటే చింతపండు వేస్తాం కాబట్టి కొంచెం చెరువుకి అడుగంటుతుంది అనమాట. ఇలా అప్పుడప్పుడు టూ త్రీ మినిట్స్కి ఒకసారి అలాగా కలుపుకుంటూ ఉండాలి. అడుగంటిందంటే కొంచెం రసం టేస్ట్ మారిపోతుంది. సో ఇలా అడుగంటకుండా బాగా కలుపుకుంటూ ఉండాలి.
ఇక్కడ ఇలా ఆయిల్ అంతా పైకి వచ్చింది కదా, సో ఇలా ఉడికితే మనకు సరిపోతుందన్నమాట. ఇప్పుడు దీన్ని మళ్ళీ ఒకసారి మంచిగా మనం గరిటెతోనే దాన్ని మెత్తగా మెదుపుకోవచ్చండి. అలా మె మెదిగిపోతుందన్నమాట ఆయిల్లో ఎక్కువసేపు టమాటోని మగ్గ పెడితే. సో ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని కొంచెం చల్లారిన తర్వాత దీన్ని మా సైడ్ పప్పు గుత్తి అంటామండి, దాంతోటే మేము రసం అనేది ఎనుపుతాము. సో దీన్ని పప్పు గుత్తితోటి మెత్తగా మెదుపుకోవచ్చు, హ్యాండ్ తోటి కూడా మెదుపుకోవచ్చు, కానీ మనం పప్పు గుత్తితో మెదిపితేనే కొంచెం మెత్తగా అనేది రసం మెదుగుతుందన్నమాట, టొమాటోస్ అవన్నీ కూడా. సో ఇలా మెత్తగా మెదుపుకున్న తర్వాత ఇందులోకి వాటర్ పోసుకుంటూ మన క్వాంటిటీకి తగ్గట్టుగా, టేస్ట్కి తగ్గట్టుగా మనం వాటర్ని యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి.
ఇక్కడైతే నేను రెండు టేబుల్ స్పూన్స్ రసం పౌడర్ తీసుకున్నానండి. రసం పౌడర్ వేసిన తర్వాత మళ్ళీ వాటర్ అనేది కొంచెం యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం టమాటోలు మెదుపుతాం కదా, మెదిపిన తర్వాత వాటర్ అనేది ఒకేసారి ఎక్కువ వేసుకోకూడదండి ఎప్పుడు కూడా. ఎందుకంటే మనకి రసం పౌడర్ వేసిన తర్వాతే టేస్ట్ అనేది తెలుస్తుంది. సో ఫస్ట్ టమాటో మెదిపిన తర్వాత కొద్దిగా రసం పౌడర్ వేసేసుకొని దాని తర్వాత మళ్ళీ వాటర్ యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసిన తర్వాత మంచిగా కలిపిన తర్వాత మనకు ఆ రసం పౌడర్ నుంచి ఈ టొమాటోస్ రెండు మిక్స్ అవుతు అవుతాయి కదా, దాని తర్వాత మనకి రసం టేస్ట్ అనేది తెలుస్తుంది. ఇక్కడైతే నాకు కొంచెం సాల్ట్ తక్కువ అనిపించింది, కొంచెం సాల్ట్ యాడ్ చేసుకున్నాను. ఇంకా మిగతావన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాయి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ మీద పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో మరిగించుకోవచ్చు.
ఇలా మరిగితే సరిపోతుందండి, మనకు రసం రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇంకా కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకుంటే మన రసం రెడీ. ఇక్కడ నేను పెద్ద పెద్ద ఆకులే పెట్టేస్తానండి కొత్తిమీరని.
మా పిల్లలైతే రసంలో కొత్తిమీర తీసేయమంటారు, సో నేను పెద్దగా వేసుకుంటాను. అంతేనండి, గుమగుమలాడే రాయలసీమ రసం రెడీ.